ప్రాక్టికల్ పరీక్షల్లో పారదర్శకత కోసం ఇంటర్మీడియట్ బోర్డు ప్రత్యేక చర్యలు చేపట్టింది. నాంపల్లిలోని బోర్డు కార్యాలయంలో ప్రత్యేకంగా కమాండ్ కంట్రోల్ కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. మొత్తం 4 విడతలుగా ఇంటర్ ప్రాక్టికల్ పరీక్షలు నిర్వహించనున్నారు. మొదటి విడతలో పరీక్షలు జరుగుతున్న 800కు పైగా కేంద్రాల్లో బోర్డు ప్రత్యేకంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసింది. వాటిని బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కి అనుసంధానం చేసి అక్కడ పరిస్థితిని ఎప్పటికప్పుడు గమనిస్తున్నారు. కమాండ్ కంట్రోల్ కేంద్రం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి రమ్య అందిస్తారు.
ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ పరీక్షల్ని పారదర్శకంగా నిర్వహించడం పాటు ఎక్కడికక్కడ ఎదురయ్యేటువంటి ఇబ్బందులు గుర్తించేందుకు ఇంటర్మీడియట్ బోర్డు ప్రత్యేకంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసింది. ప్రస్తుతం మనం కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఉన్నాం. అయితే మనతో పాటు ఎగ్జామినేషన్ కంట్రోలర్ జయప్రద గారు ఉన్నారు. మరిన్ని వివరాలు అడగమంటలు తెలుసుకుందాం. మ్యామ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈసారి ప్రత్యేకంగా కెమెరాలను ఏర్పాటు చేశారు. దీని ప్రధాన ఉద్దేశం ఏంటి? పారదర్శకత అంటున్నప్పటికీ కూడా కొన్ని విమర్శలు ఉన్నాయి. గతంలో ఎప్పుడు కూడా ప్రాక్టికల్ సరిగ్గా చేయించకుండానే మార్కులు ఇచ్చారు, ఈసారి నుంచి అలా ఉండకూడదు అనేది మీరే అంటారు?
అంటే అలాంటి చిన్న చిన్న కంప్లైంట్స్ లాస్ట్ ఇయర్ వరకు మేము కూడా ఎదురు చూసాము. అలాంటివి ఏవి జరగకూడదనే ఈసారి ఈ నిర్ణయం తీసుకోబడింది. అంటే సీసీ కెమెరాలు పెడితే మనకు ఒక అవగాహన వస్తుంది, అక్కడ సెంటర్లో ఏం జరుగుతుంది, కంప్లైంట్స్ వచ్చేవి కరెక్టా కాదా అని చెప్పేసి మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నారు పెద్ద సెక్రటరీ గారు. అండ్ అందరు కూడా సహకరించారు, కాలేజ్ వాళ్ళందరూ కూడా చాలా. అంటే ఇది ఫస్ట్ టైం పెట్టినా కూడా మేము కూడా మాకు అంటే ఎలా చేయాలి, ఇది ఎలా ఉంటుందో అనుకున్నాము. కానీ ఫస్ట్ డేనే మాకు చాలా అద్భుతంగా అనిపించిందండి. అంటే ఎక్కడ కూడా ఎలాంటి చిన్న అవకతవక కూడా జరగకుండా పిల్లలకు కరెక్ట్గా ప్రాక్టికల్స్ అంటే ఏంటి వాళ్ళు చేస్తున్నారు. ఎప్పుడు కూడా ఒక విమర్శ ఉండేది, వాళ్ళు చెయ్యరు ప్రాక్టికల్స్ చేయించరు అని. కానీ అది ఇప్పుడు లైవ్గా చూస్తున్నాము. చాలా అన్ని కాలేజీలలో ఇప్పుడు మనకు మొదటి విడతలో 838 సెంటర్లు ఉన్నాయండి. సో అన్ని సెంటర్లు కూడా చాలా చక్కగా జరుగుతున్నాయి.
మ్యామ్, అయితే మొత్తం 4 విడతలుగా కూడా ఈ పరీక్షలు, ప్రాక్టికల్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. అయితే 3 విడతలు వదిలేస్తే 4వ విడత ఎవరైతే మిస్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా అవకాశం ఇస్తున్నారంటే తెలుస్తుంది. దీని గురించి ఏమంటారు? అండ్ దీనివల్ల కొన్ని విమర్శలు వచ్చే అవకాశం లేదంటారు?
అంటే ఎటు తిరిగి మనం పిల్లలకు న్యాయం చేయాలి. బోర్డు ఉంది పిల్లల కోసం, పిల్లల అడ్మిషన్స్ ఎగ్జామ్స్ చేయాలి. కాబట్టి ఎవరైనా పిల్లలు ఎగ్జామ్స్ మేము మిస్ అయ్యాము మళ్ళీ రాయాలనుకుంటున్నాము అంటే definitely we welcome the students to write exams. Last విడతైనా సరే రాయిస్తాము. ఒకవేళ పిల్లలు ఇంకా మేము ఎందుకంటే ఇంకా కూడా మేము అడ్మిషన్లు ఎవరైనా చేసుకోకపోతే అడ్మిషన్ చేసుకుంటున్నాము, ఎగ్జామ్ ఫీజు కట్టించుకుంటున్నాము. సో అన్ని పిల్లల దృష్టిలో పెట్టుకొని మనం అన్ని సౌకర్యాలు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది.
అయితే 4 విడతల్లో చూస్తే ప్రధానంగా ఇప్పుడు తొలి విడతలు 800 పైగా సెంటర్లు ఏర్పాటు చేశారు. మొత్తం ఎన్ని సెంటర్లో వీటిని ఏర్పాటు చేయబోతున్నారు CC cameras? And more over అంటే ఇప్పుడు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, థియరీ కూడా దీన్ని వినియోగించే అవకాశం ఉందా?
యా కంపల్సరీగా మనకు ప్రాక్టికల్స్ అనేది 4 విడతల్లో జరుగుతుంది కదండి. సో ఇప్పుడు ఫస్ట్ మొదటి విడతలో ఉన్నాము, అలాగే రెండో విడతలో కూడా 830 సెంటర్లు ఉన్నాయి. థర్డ్ స్పెల్లో కూడా మనకు 810 సెంటర్స్ ఉన్నాయి. ఫోర్త్ స్పెల్ కూడా. సో అన్ని స్పెల్స్కి కూడా ఇదే కంటిన్యూ అవుతుంది. దీని తర్వాత థియరీస్ ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఆ థియరీ ఎగ్జామ్స్కి కూడా ఇవే కెమెరాలు మేము రీలొకేట్ చేస్తాము. చేసి థియరీలో కూడా క్వశ్చన్ పేపర్స్ ఎక్కడెక్కడ ఓపెన్ చేస్తున్నారో ఎంట్రన్స్లో అక్కడ పెట్టదలుచుకున్నాము. పెట్టి థియరీకి పర్యవేక్షిస్తాము. కాబట్టి ఈ కెమెరాలది అంటే ఇప్పుడు మంచి మనకు పాజిటివ్ వేవ్స్ వస్తున్నాయి కాబట్టి we will continue this for theory also.
ఈసారి ఎంతమంది విద్యార్థులు ఎగ్జామ్ రాయబోతున్నారు? మొన్న హాల్ టికెట్లకు సంబంధించి కొంత ఇబ్బంది తలెత్తింది, ఇలాంటివి రాకుండా ఏం చేయబోతున్నారు?
హాల్ టికెట్ల ఇబ్బంది ఏం కాలేదండి. అదేమైందంటే లాస్ట్ ఆ ముందు రోజు రాత్రి ఫీజు కట్టారు పిల్లలు. ఒక 128 పిల్లలు ఫీజు కట్టారు. వాళ్లకు మాత్రమే మనం నెక్స్ట్ డే ఇచ్చాము. అది కూడా ప్రాబ్లం కాలేదు. పిల్లలకి ఎలాంటి ప్రాబ్లమే లేదండి. బయట అంతా ఏదో అనుకుంటారు కానీ బోర్డు ఉంది పిల్లల కోసము. సో పిల్లలకి ఎప్పుడు వచ్చినా ఇప్పుడు మేము కట్టలేదండి ఫీజు, మేము కట్టాలనుకుంటున్నామన్నా వాళ్ళకి ఆపర్చునిటీ ఇస్తున్నాము. Thank you.
So మొత్తం 200కు పైగా సెంటర్లో ఈ యొక్క సీసీ కెమెరాలు రిపేర్ చేసిన ప్రస్తుతం మనం చూడొచ్చు వివిధ రకాల సెంటర్స్లో జరుగుతున్నటువంటి ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రాక్టికల్ ల్యాబ్ ఏదైతే ఉందో దాన్ని చూపిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఇంకొక సంబంధించింది జూబ్లీహిల్స్లోనే ఇంకో ప్రాంతంలోది. అంటే వివిధ రకాల ఏదైతే అన్ని సెంటర్స్ ఉన్నాయో దాదాపు 800 పైగా సెంటర్స్లో ఫస్ట్ స్పెల్లో కెమెరాలను ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక మిగతా సెంటర్లో కూడా ఒక్కో స్పెల్ అంటే మొత్తం 4 స్పెల్స్లో అన్ని సెంటర్లో 2008 సెంటర్లో ఈ యొక్క కేంద్రాలను అయితే ఏర్పాటు చేయనున్నారు. ఈ కెమెరాలను ఏర్పాటు చేసి ఏదైతే ఇంటర్మీడియట్ బోర్డు ఉందో అక్కడి నుంచి ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా అన్ని పరీక్షా కేంద్రాలు జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితిని లైవ్గా గమనించడంతో పాటు అక్కడ ఏదైనా ఇబ్బంది కలిగిన మాల్ ప్రాక్టీస్ లాంటివి జరిగినట్టయితే కనుక సులభంగా గుర్తించేందుకు వీలుగా ఇక్కడ ప్రత్యేకంగా సిబ్బందిని సైతం అందుబాటులో ఉంచారు. ప్రతి కెమెరాను కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేయడం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను గమనించడం, పరీక్షా కేంద్రాల్లో ఏమన్నా ప్రైవేట్ కాలేజెస్ కావండి ఇతర ప్రాంతాల్లో ఎక్కడైనా ఇబ్బంది జరుగుతోందా, ఎలాంటి సరిగా ప్రాక్టికల్స్ జరుగుతున్నాయా లేదా విషయాలను ఎప్పటికప్పుడు గమనిస్తున్నారు. ఇదే పరిస్థితిని అటు థియరిటికల్ పరీక్షలకు సైతం కొనసాగిస్తాము అని చెప్పేసి అయితే కెమెరాలను రీలొకేట్ చేసి పరీక్షా కేంద్రం లోపలకు బదులుగా ఏదైతే పరీక్ష పేపర్లను ఓపెన్ చేసే ప్రాంతం ఉంటుందో అక్కడ, అదేవిధంగా గ్రౌండ్ మెయిన్ గేట్ వద్ద ఈ కెమెరాలను ఏర్పాటు చేసి ఇదే కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి మెయిన్ ఎగ్జామ్స్ ఏవైతే థియరిటికల్ ఎగ్జామ్స్ ఉంటాయో వాటిని కూడా పరిశీలిస్తాము అని చెప్పేసి ఇంటర్మీడియట్ బోర్డు సభ్యులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రమణ మహేష్తో రమ్య, ETV news, Hyderabad.